గ్రామభద్రాపురం పోలీస్ స్టేషన్ స్వామి జీలికవలస గ్రామంలో నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగినది సభ్య సమాజం తలదించుకునేటట్టు జరిగిన నిన్న మార్నింగ్ అరౌండ్ నైన్ ఓ క్లాక్ ప్రాంతంలో తల్లి తన తాలూకా ఆరు నెలల బేబీని స్నానం చేయించి బియ్యాల పడుకోబట్టి ఒక షావుకారి పక్కన కిరాణా సామాన్లు తీసుకొచ్చాడు అని తెలిసి అని చెప్పేసి కొనుక్కోవడానికి అని ఇంటి వెనక్కి వెళ్ళాడు వెళ్ళేసరికి వెళ్ళేటప్పుడు తనకి బాబాయ్ అవుతున్న బోయని ఎరకైన దూరం అని చెప్పేసి నేరెలవలసి అయింది ఆయన ఇంట్లోకి వెళ్ళాడు ఈవిడేటప్పుడు అయితే ఆవిడ సామాన్లు తీసుకుంటుండగా పక్కింటి వాళ్ళేమో పాప ఏడుస్తుంది అని చెప్పేసి గట్టిగా కేకలేసేసరికి ఇమీడియట్గా వాళ్ళ పెద్ద అమ్మాయిని సుమారుగా పది సంవత్సరాలు వయసు ఉంటుంది ఆ అమ్మాయిని పంపించి చెల్లి ఏడుస్తున్నట్టు చూడమ్మా అని చెప్పేసి తను పంపించింది అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈ ఎరకొన దొర పాపని ఎత్తం చేతుల్లో ఉంది ఆ ప్రైవేట్ పార్ట్స్ నుంచి కాస్త బ్లడ్ వస్తుంది వచ్చి పాప ఏమో ఏడ్చుకుంటూ వచ్చి చెల్లికి ఇట్లా బ్లడ్ వస్తుంది కానీ ప్రైవేట్ పార్ట్ దగ్గర నుంచి వస్తుందని చెప్పేసి తల్లికి గాబరాగా తల్లి తగ్గట్టుకుంటూ వచ్చింది వచ్చి చూసేసరికి వీడేమో గాబరాగా పాపని తీసి ఆ బుయ్యాలో పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఉయ్య కూడా బ్లడ్ ఉంది దానికి కాబట్టి ఏం చేశారా ఏం చేశారా అని చెప్పేసి వాడి మీదకి వెళ్ళేటరీ నేనేం అనుకుని పారిపోతుంటే ఒక కర్రతో కూడా ఆవిడ అటాక్ చేయడం జరిగింది వాడు దగ్గర వెళ్ళి పూర్తిగా త్రాగున్నాడు అక్కడి నుంచి విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు దాంతో మనకి తల్లిదండ్రులు తల్లి తీసుకొని పోలీస్ స్టేషన్కి రాగా మనో ఎఫ్ఐఆర్ రామచ రామభద్రాపురం పోలీస్ స్టేషన్లో కొత్త చట్టం బిఎన్ఎస్ యాక్ట్ సిక్స్టీ ఫైవ్ క్లాస్ టూ కింద మరియు పోక్సో చట్టం కింద సెక్షన్ ఫైవ్ ఎం రెడ్ విత్ సెక్షన్ సిక్స్ పోప్సో యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది ఇమీడియట్గా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నేను ఎస్డిపి బొబిలే నేను దర్యాప్తు స్వీకరించడం జరిగింది దర్యాప్తులో భాగంగా ముందు నా అమ్మాయిని హాస్పిటల్కి పంపించాము హాస్పిటల్కి ప్రస్తుతం పాప పరిస్థితి ఆరోగ్యకరంగానే ఉంది స్టెబుల్గానే ఉంది ఆరోగ్యకరం అక్కడ హాస్పిటల్లో సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు టైం టు టైం ఎస్పీ మేడం గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దర్యాప్తులో భాగంగా క్లూస్ టీం వచ్చారు క్లూ టీం వచ్చి బెస్ట్ స్టాండ్ రుయ్యాలు ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయడం జరిగింది ఈరోజు ఎర్లీ అవర్స్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ టైంలో మా బృందం దర్యాప్తు బృందం ముద్దాయన బోయన ఎరకన్న దొర వీడి ఫార్టీ ఇయర్స్ కొండధరాపై కమ్యూనిటీ వీడిని నేరెల్వలస గ్రామం వీడిని నేరెల్వలస గ్రామంలో శివార్ల కొండపైన అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది ఆయన తర్వాత బట్టల మీద కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి ఆ బ్లడ్ స్టెయిన్స్ కూడా స్టెయిన్స్ ఆయనతో బట్టలు కూడా సీచ్ చేయడం జరిగింది అవన్నీ కూడా కంపేర్ నిమిత్తం ఫారెన్సిక్ సైన్స్ ల్యాబ్రటీస్కి పంపించడం జరుగుతుంది ఇమిడియట్ ఇప్పుడు ముద్దాయని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఆ స్పై న్యూస్ లైఫ్ ఛానల్